హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి చాలా తక్కువ రేటుకి ఇంట్లో అన్ని సామాన్లతోటి స్పేషియస్ ప్రాపర్టీ మనకి సేల్కి అయితే వచ్చిందండి. చాలా రీజనబుల్ గా ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కామన్ క్యారిడరు, స్టెప్స్ అంతా కూడా marble flooring, steel railing pipe. ఇది కామన్ క్యారిడర్ ఏరియా. ఇక్కడ కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎదురుగా లిఫ్ట్. ఇది సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్ సింహద్వారం ఇచ్చారు, మంచి డిజైన్ తోటి. మరొకసారి మీకు ద్వారం చూపిస్తారు. ఇది పైన పిఓపి సీలింగ్, మనకి సీలింగ్ లైట్లతోటి, శాండ్లర్ తోటి, కలర్ఫుల్ పెయింటింగ్ తోటి సీలింగ్ అంతా చాలా బాగుంది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు సీలింగ్ డిజైన్ కానీ, ఫ్లోరింగ్ కానీ, గోడకున్న వాల్ కేర్ కానీ. సో ఇక్కడ మీరు చూడండి, ఇది టేక్ సింహద్వారం అనమాట. మంచి డిజైన్ తోటి, పాలిష్ వర్క్ తోటి ఈ సింహద్వారం చాలా బాగుంది. మెయింటెనెన్స్ అయితే చాలా బాగా ఉందండి ఈ ఫ్లాట్. 2 years old flat అయినా కూడా మంచి డీసెంట్ లుక్ తోటి, న్యూ ఫ్లాట్ లుక్ తోటి ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఇది హాల్లోనే మనకి డైనింగ్ ఏరియా, ఇక్కడే షో కేస్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. ఇందులో మనకి 6x6 bed అయితే వేసి ఉంది. ఇందులో మనకి ఫర్నిచర్ కూడా ఇస్తారండి. మనకి 2 మంచాలు, 2 ఏసీలు, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, గ్రేజర్, ఈ విధంగా ఇంట్లో అన్ని సామాన్లతోటి ఈ ఫ్లాట్ అయితే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. 1250 SFT ఉంటుంది, 950 ప్లింత్ ఏరియా వస్తుంది. 40 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. నెక్స్ట్ ఇది మస్కిటో నెట్ డోరు. ఈ బ్యాక్ సైడ్ ఇది బాల్కనీ ఏరియా. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ ఇచ్చారు సేఫ్టీగా. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడే మనకి ఏసీ కంప్రెషర్ వచ్చింది. సో ఇక్కడ కూడా మనకి టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. 6x6 bed ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అటక్ కూడా ఉందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, గ్రేజర్ కూడా ఉంది ఇక్కడ. వెస్ట్రన్ కమోడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బాత్రూమ్ అనేది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. 1250 SFT వస్తుంది, 950 ప్లింత్ ఏరియా వస్తుందండి. స్పేషియస్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అంతా కూడా న్యూ లుక్ తోటి చాలా బాగుంది. సో ఫ్లాట్ అంతా కూడా కబోర్డ్స్ వర్క్ కూడా చేసి ఉందండి. Fully furnished flat. So మనకి డోర్స్ కానీ, విండోస్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇది డైనింగ్, దీనికి సంబంధించిన వాష్ బేసిన్ ఇక్కడ. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి 6x6 bed వేసి ఉంది. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. కలర్ఫుల్ పెయింటింగ్ వచ్చింది. మనకి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఉందండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అయిన ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చింది. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. సో మనకి చుట్టూ కూడా మనకి ఏరియా పరంగా అంతా కూడా డీసెంట్ గా ఉంటుంది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది, వెస్ట్రన్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, యూపీవీసీ డోర్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. నెక్స్ట్ ఇది వంటగది. మనకి ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇచ్చారు. ఇక్కడ వాటర్ ప్యూరిఫైరు, ఇక్కడే మనకి పూజా మందిరం, gas cut granite, stainless steel sink, ventilation కోసం విండో, మస్కిటో నెట్ డోరు, ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీటు. సో పైన అటకు కూడా వుడ్ కప్ బోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. రెడీ టు మూవ్ అండి, రెడీ టు ఆక్యుపై ఫ్లాట్ అనమాట ఇది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. చాలా రీజనబుల్ రేట్ కి సేల్కి వచ్చిందండి. కేవలం 45 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే 90% వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, టీవీ యూనిట్ కబోర్డ్స్ కానీ, లేదా మనకి బెడ్రూమ్స్ లో కబోర్డ్స్ కానీ, వంటగదిలో కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ మాత్రమే చేయండి, మీ యూట్యూబ్లో మా ప్రమోషన్ యాడ్ వేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాము. దానికి గాను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాము. డైరెక్ట్గా ఇక్కడ స్క్రీన్ మీద మా నెంబర్ బదులుగా మీ నెంబర్ ఇస్తాము. అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ ఉంటారో, అంటే మీ ప్రాపర్టీని ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. జస్ట్ మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుంది. లేదు మాకు మీడియేటర్ ఉండాల్సిందే అంటే కనుక ఆ విధంగా కూడా చేస్తాం. ఏదైనా కూడా అది మీ ఇష్టం. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, independent houses, commercial, semi commercial, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తాం. బిలో 25 lakhs to 100 CR వరకు ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదంటే మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉన్నాయి, మీకు డెవలప్మెంట్ కావాలన్నా కూడా మేము బిల్డర్స్ ఉన్నారు మా దగ్గర, డెవలప్మెంట్ తీసుకుంటాము. లేదంటే కనుక ఓన్గా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గర మెటీరియల్ ఉంది, లేబర్ కావాలంటే లేబర్ సపోర్ట్ ఇస్తాము. లేదా వుడ్ వర్క్ కావాలంటే కబోర్డ్స్ వర్క్ కానీ, లేదా సీలింగ్ వర్క్ కానీ, లేదా మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ ప్రతిదీ కూడా మేము చేస్తాము. బ్యాంక్ లోన్స్ కూడా చేస్తాం. కాబట్టి మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. డైరెక్ట్గా మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అంతేకాకుండా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయండి. ఓకే అండి, thank you.